అందరికీ నమస్తే అండి. ఒక 10 రూపాయలు ఎక్కడైనా అవినీతి జరిగిందనుకోండి, ఒక రూపాయి కమిషన్ తీసుకున్నది నేరమా? 9 రూపాయలు అంటే అవినీతిలో వాటాగా రూపాయి తీసుకున్నోడిది నేరమా? 9 రూపాయలు తిన్నోడిది నేరమా? ఖచ్చితంగా ఆ 9 రూపాయలు లబ్ధి పొంది తినని వాడిదే నేరం కదా. అలాగే లిక్కర్ స్కామ్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్లో 3,770 కోట్ల రూపాయల స్కామ్ జరిగితే పై పైన చిల్లర ఒక 400 కోట్లు 500 కోట్లు వెనకేసుకొని సినిమాలు తీసి విల్లాలు కొనుక్కొని ఫ్లాట్లు కొనుక్కొని జల్సాలుగా తిరిగి దుబాయ్లో పెట్టుబడులు పెట్టి ఎన్నికల్లో పంచుకున్న వీళ్ళది ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళది పెద్ద నేరమా? వీళ్ళ దగ్గర నుంచి ముడుపులు కొల్లగొట్టి వేల కోట్లు, దాదాపుగా 3,000 కోట్లు తన ప్యాలెస్లో దాచుకున్న జగన్మోహన్ రెడ్డి గారిది నేరమా? అంటే నేను ఇక్కడ క్రియేట్ చేసి చెప్పట్లా, ఛార్జ్ షీట్ ఆధారంగానే నేను చెప్తున్నా. ఆ ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి నెలకి 50 నుంచి 60 కోట్లు ఇచ్చారు అని సిట్ ఛార్జ్ షీట్లో ఉంది కాబట్టి నేను ఆ మాట వాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిలో వాటాదారుడే, ఈ స్కామ్ ఆయన చేశాడు అని నేను సిట్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. మరి అలా జరిగినప్పుడు డబ్బులు ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసిన సిట్టు డబ్బులు తీసుకున్న వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లా? ముడుపులు ఇవ్వడానికి కంపెనీలను ఒప్పించిన వారిని అరెస్ట్ చేసిన సిట్టు ఆ ముడుపులు తీసుకున్న వారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ముడుపులు దారి మళ్లించిన వాళ్ళని, ముడుపులు మోసిన వారిని, ముడుపుల కోసం చర్చలు జరిపిన వారిని అరెస్ట్ చేసిన సిట్టు అంతిమంగా లబ్ధి పొందిన వారిని, ఒక పెద్ద వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయట్లా? అదే ఇప్పుడు కొన్ని నెలలుగా ఒక పెద్ద ప్రశ్న. దీనిలో మనం కూడా చాలా వీడియోలు చేసుకున్నాం. ఎందుకంటే ఆ అరెస్ట్ అంత ఈజీ కాదు, దేశం మొత్తం మీద రాజకీయ సంచలనం అవుద్ది. అండ్ బీజేపీ పెద్దల ద్వారా లాబింగ్లు జరగాలి, పైరవీలు జరగాలి. బీజేపీ వాళ్ళు అండ్ వీళ్ళకున్న రాజకీయ లాభ నష్టాలు తక్కడి వేస్తారు. లాభం ఉంటే ఓకే అంటారు, నష్టం ఉంటే వద్దంటారు. అది ఓవరాల్గా పొలిటికల్గా రిస్క్. ఒకవేళ అరెస్ట్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలల్లోనే బయటకు వచ్చాక లేనిపోని సింపతి వస్తే మళ్ళీ కూటమికి నష్టం. ఇవన్నీ ఆలోచించి వీళ్ళు బేరీజ్ వేసుకుంటున్నారు. కానీ అసలు ఒకటి నిజమేంటంటే ఈరోజు ఇందాకే సిట్ అధిపతి రాజశేఖర్ గారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారిని కలిశారు. కలిసి ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు ఉన్న ఓవరాల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆయనకి ఇచ్చారు. ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద కూడా స్పష్టంగా తేల్చారు. ఏం జరిగింది, ఆయన ఎంత లబ్ధి పొందారు, ఏ డిస్టిలరీ ద్వారా ఎంత వెళ్ళింది అనేది తేల్చారనమాట. ఇది కొంచెం సీరియస్ వ్యవహారమే. అయితే ఈరోజు కలవడం వెనక ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద నిర్ధారణకు వచ్చి ఒక సీరియస్ రిపోర్ట్ ఇవ్వడం, రెండు సిట్ టీంలో కొంతమంది ముంబై వెళ్ళారు. ఈ షెల్ కంపెనీలు కొన్ని ఉన్నాయి ఈ మద్యంలో, ఈ ఏంటిది ఈ అక్రమ మళ్లింపుల్లో హవాలా క్యాష్ చేయడంలో ఈ ఓవరాల్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా 17 షెల్ కంపెనీలు సృష్టించారు. ఆ షెల్ కంపెనీల సామ్రాజ్యం మొత్తం ముంబై బేస్ అయి ఉంది. సో ఆ షెల్ కంపెనీలను ఛేదించడానికి, ఆ డైరెక్టర్లను తీసుకురావడానికి, దానికి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరించడానికి సిట్ బృందం ఈరోజు ముంబై వెళ్ళింది, నిన్న అనుకుంటూ వెళ్ళారు. సో దానికి సంబంధించి చర్చించడానికి కూడా ఈరోజు డీజీపీ గారిని కలిశారు. సో ఓవరాల్గా ఈరోజు డీజీపీ గారి దగ్గరికి వెళ్ళిన ఫైల్లో సారాంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలా వద్దా, సో చేయాలంటే చేస్తే ఎలా ఉంటుంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు, చేయకపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం మాట్లాడుతున్నారు. సో ఈరోజు డీజీపీ గారిని కలిశారు ఈ సిట్ అధిపతి గారు అని వార్త వచ్చిన వెంటనే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు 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 అన్నారు. సో అందుకే నేను కూడా అరెస్టుకు సంబంధించి చర్చ జరగడం వేరు, అరెస్టుకు సంబంధించి ముందుకు వెళ్ళడం వేరు, ప్రక్రియ ఫైల్స్ మూవ్ అవ్వడం వేరు. ఫైల్స్ మూవ్ అయితే సీఎం గారి పర్మిషన్ తీసుకోవాలి, సీఎం గారు ఓకే చెప్పాలి, పొలిటికల్గా చర్చ జరగాలి, ఈవెన్ రాజకీయ భాగస్వాములుగా ఉన్న బీజేపీ పవన్ కళ్యాణ్ గారికి కూడా సమాచారం ఇవ్వాలి, చెప్పాలి. అండ్ అన్నిటికీ మించి గవర్నర్ గారు సెక్షన్ 17A ప్రకారం గవర్నర్ అనుమతి ఉండాలి. ఇవన్నీ చాలా వ్యవహారాలు ఉంటాయి కాబట్టి అది చర్చకు వచ్చిందని అనుకుంటున్నారన్నమాట. Thank you. So కంటెంట్కి సంబంధం లేకుండా, అంటే ఇప్పుడు వరకు లడ్డూపల్లెం యాడ్ ప్రమోషన్ చూసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, లేదు ఈ ప్రమోషన్ ఏంటి తెలుసుకుందాం అనే వాళ్ళు చూడండి. laddupallem.com అని laddupallem.com, అది ఒక ఈ కామర్స్ అంటే ఫుడ్ బిజినెస్, టేస్ట్ ఉంటుంది అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేస్తారు. మిల్లెట్స్, మల్టీ మిల్లెట్స్, రకరకాల మిల్లెట్స్, రకరకాల సీడ్స్, రకరకాల డ్రై ఫ్రూట్స్, ఇలా దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. అన్నీ కూడా ఆర్గానిక్ సేంద్రియ పద్ధతుల్లో ఉత్పత్తి అయిన ప్రోడక్ట్స్ ద్వారానే తయారు చేస్తున్నారు. అలాగే ఎక్కడికైనా సరే అమెరికా నుంచి, లండన్ నుంచి, దుబాయ్ నుంచి, కువైట్ నుంచి మనకు ఆర్డర్స్ వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఆర్డర్లు ఇస్తున్నారంట, పంపిస్తున్నారు, బాగానే ప్యాకింగ్ బాగుంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే 4000 దాటి బిల్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో నచ్చిన వాళ్ళు ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేసి ఆర్డర్ చేయండి. వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉన్నాయి, అంటే లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ ఉన్నాయి అండ్ ప్రోటీన్ పౌడర్స్ ఉన్నాయన్నమాట. ఎదుగుదలకి, జ్ఞాపక శక్తికి, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడతాయి అవి పిల్లలకి అండ్ పెద్దలకి. ప్రోటీన్ పౌడర్స్ కూడా ఒక 3 రకాలు ఉన్నాయి, అవి కూడా చూడండి. సో మీకు ఆ వెబ్సైట్లో లేదు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలనేది అడిగి బుక్ చేయొచ్చు. Thank you.